హలో ఫ్రెండ్స్, అందరికీ శ్రావణ మాసంలో అందరూ పూజలు బాగా చేసుకున్నారా? అమ్మవారికి బాగా నైవేద్యాలు సమర్పించుకోవడం, అందరికీ వాయినాలు ఇచ్చుకోవడం అన్నీ అయిపోయాయి. బాగా అలసిపోయి ఉంటారు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే టెంపుల్స్కి వెళ్ళడం, అసలు శ్రావణ మాసం అంటేనే పూజలు కదా, బాగా అలసిపోతారు. టెంపుల్స్కి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టడం, ఇంట్లో కూడా అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు, వ్రతం చేసుకున్నప్పుడు కొబ్బరికాయలు కొట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. కొబ్బరికాయలు అయితే చాలా ఉండిపోతూ ఉంటాయి ఇంట్లో. అవి ఏం చేయాలో అసలు చాలా వరకు అర్థం కాదు. ఎందుకంటే నాన్ వెజ్లో వేయడానికి లేదు, మనకు మనసు కూడా ఒప్పదు కదా, వేయొద్దు కూడా. అదేవిధంగా స్వీట్ చేస్తుంటారు, పిల్లలకు దగ్గు అంటారు కదా, అదొక ప్రాబ్లము. కాబట్టి ఇలా చట్నీ చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి అసలు మీరు చెప్పనవసరం లేదు ఫ్రెండ్స్. అసలు వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే భలే టేస్టీగా ఉంటుంది. ఏం లేదు ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరికాయలు ఉంటాయి కదా, అవి తీసేసుకొని కొట్టిన తర్వాత పచ్చలు సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి తీసేసుకొని మంచిగా ఆయిల్లో వేసి వేయించి వీడియోలో చూపించినట్టు అందులోనే కొంచెం కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసి అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం అందులో జీలకర్ర, ఉప్పు వేసుకోండి ఫస్టే. తర్వాత మిక్సీ పట్టిన తర్వాత పోపు వేసుకోవాలి ఇలా వీడియోలో చూపించినట్టు. వేడి వేడి అన్నంలో అసలు ఇలా కొబ్బరి చట్నీ పెట్టుకొని తింటుంటే అబ్బా సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్, మీరు మర్చిపోరు, ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇంట్లో ఇలా పూజ చేసుకున్న తర్వాత కొబ్బరికాయలు ఇలా వేస్ట్ చేయకుండా, ఏదైనా టెంపుల్కి వెళ్ళి వచ్చా కూడా కొబ్బరికాయలు ఇలా వేస్ట్ చేయకుండా ఇలా చేసుకుంటాను. చాలా చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Thank.